నమస్కారం. ఈరోజు National Education policy NEP 2020 గురించి మనం డిస్కస్ చేసుకుందాం. NEP 2020కి దానికన్నా ముందు మనకు ఇందిరాగాంధీ పీరియడ్లో 1968లో ఒకసారి, రాజీవ్ గాంధీ పీరియడ్ గవర్నమెంట్ అప్పుడు 1986లో ఈ యొక్క NEP గురించి కొన్ని ఆ రకమైన కొత్త సిస్టమ్స్ తీసుకొచ్చారు. దాని తర్వాత after 30 years, 34 years, after 34 years Modi prime మినిస్టర్గా ఉన్నప్పుడు 2020లో మనకు ఇక్కడ కె కస్తూరి రంగన్ అధ్యక్షతన NEP 2020లో మనకు ఈ యొక్క పాలసీని తీసుకొచ్చారు. ఈ NEP 2020 పాలసీస్లో మనకు తీసుకుంటే 5 పిల్లర్స్గా మనం తీసుకుంటున్నాం. ఈ 5 పిల్లర్స్లో మనకు మెయిన్గా affordability, accessibility, quality, next one equality, accountability. ఈ 5 పిల్లర్స్ మీద ఎక్కువగా మనకు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ ఈ యొక్క NEP 2020లో మనకు ఈ సిస్టమ్ అనేది ఎలాగా డిజైన్ చేశారంటే 5+3+3+4 అనగా 4 స్టేజెస్ తీసుకున్నారు. ఈ 4 స్టేజెస్లో ఫస్ట్ స్టేజ్ మనం తీసుకున్నామంటే ఫౌండేషనల్ స్టేజ్. ఈ ఫౌండేషనల్ స్టేజ్ అనేది ఇక్కడ 5 అంటే ఏజ్ 3 years to 8 ఇయర్స్గా తీసుకుంటారు. 3 years to 8 years తీసుకుంటారు. అంటే ఇక్కడ అంగన్వాడీ కావచ్చు, నర్సరీ అంగన్వాడీ కావచ్చు, నర్సరీ కావచ్చు, ఎల్కేజీ కావచ్చు, యూకేజీ కావచ్చు, లేదా ఫస్ట్ స్టాండర్డ్ కావచ్చు, సెకండ్ స్టాండర్డ్ కానీ ఈ యొక్క ఫౌండేషన్ స్టేజ్లో main first step of education మీద తీసుకుంటున్నట్టు ఇక్కడ బ్రెయిన్ డెవలప్మెంట్ దాని మీద ఎక్కువ తీసుకుంటున్నారు. ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ తీసుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ NCERT అనేది NCF గైడ్లైన్స్లో మనకు ఇక్కడ ఫౌండేషన్ స్టేజెస్ మీద ఎక్కువగా తీసుకుంటారు. ఈ యొక్క దీంట్లో ఈ కరికులంలో ఎక్కడ కూడా ఎగ్జామ్ అనేది ఉండదు, నో ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఎవరైనా సరే పిల్లలు వాళ్ళ యొక్క మదర్ టంగ్లో చదువుకునే దానికి వెసులుబాటు కల్పించారు. ఇక్కడ కంపల్సరీగా ఇక్కడ వాళ్ళ యొక్క ఏదైతే మదర్ టంగ్ ఉంటుందో ఆ మదర్ టంగ్ని వాళ్ళు చదువుకుని వాళ్ళ మదర్ టంగ్లో నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఆ యొక్క టోటల్ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ మీద టోటల్ గ్రిప్ అనేది సాధించడానికి మెయిన్ ఇక్కడ ఈ 5 అనే దాంట్లో ఫస్ట్ వన్ నర్సరీ కానీ, nursery, LKG, UKG, first standard, second standard అనేది 5 క్లాసెస్ అనేది ఇక్కడ తీసుకుంటారు. ఏజ్ చూసుకున్నామంటే age at the age 3 to 8 ఇయర్స్గా తీసుకోవచ్చు. ఈ యొక్క స్టేజ్ మనము ఆ ఫౌండేషన్ స్టేజ్గా తీసుకుంటున్నాం. నెక్స్ట్ స్టేజ్ మనకు ప్రిపరేటరీ స్టేజ్. ఈ ప్రిపరేటరీ స్టేజ్లో మనకు ఫస్ట్ వన్ 5 తీసుకో అయిపోయింది, నెక్స్ట్ వన్ 3. ఈ 3లో ఇక్కడ 8 to 11 ఇయర్స్గా తీసుకుంటున్నాం. 8 to 11 years. ఈ 8 to 11 years మనం తీసుకున్నామంటే ఇక్కడ టోటల్ ఇక్కడ నుంచి థర్డ్ క్లాస్ నుంచి పిల్లల యొక్క వాళ్ళ యొక్క ఏ విధంగా చదువుతున్నారు అనే దాని మీద తీసుకుంటే మెయిన్ ఇక్కడ పిల్లలకి ఇంటరాక్టివ్ టీచింగ్ మెథడ్స్గా తీసుకుంటారు. ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ టోటల్ వాళ్ళకి ఈ ఎడ్యుకేషన్లో 3 లాంగ్వేజెస్ సెట్ అనేది ఉంటుంది. ఈ 3 లాంగ్వేజెస్ సెట్లో ఫస్ట్ వన్ వచ్చి లోకల్ లాంగ్వేజ్. ఫర్ ఎగ్జాంపుల్ మనము Andhrapradesh అంటే తెలుగు తీసుకుంటాం local language. Next second language అనేది కంపల్సరీగా ఇంగ్లీష్ ఉంటుంది సెకండ్ లాంగ్వేజ్. సెకండ్ లాంగ్వేజ్ English తర్వాత other language, any option language ఏదైనా తీసుకోవచ్చు వాళ్ళు. ఆప్షన్ లాంగ్వేజ్ హిందీ గాను, లేకపోతే తమిళ్ గాను, ఇంకేదైనా అదర్ లాంగ్వేజెస్ కానీ, నెక్స్ట్ ఇంకేదైనా ఎటువంటి ఫారిన్ లాంగ్వేజెస్ కానీ ఏ లాంగ్వేజ్ అయినా తీసుకోవడానికి వాళ్ళకు ఛాన్సెస్ ఉంటాయి. ఈ దీంట్లో పిల్లలకు మెయిన్ ఇక్కడ స్ట్రెస్ ఫ్రీ, అంటే స్ట్రెస్ అనేది ఉండదు, స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది వాళ్ళకి. టోటల్ ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో వాళ్ళకి ఎక్కువగా మోరల్ వాల్యూస్ నేర్పిస్తారు. అదేవిధంగా మోరల్ వాల్యూస్తో పాటు పంచతంత్ర అలాంటి స్టోరీస్ కానీ మోరల్ వాల్యూస్ నేర్చుకోవడం జరుగుతుంది. దీంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ యొక్క రీడింగ్ స్కిల్స్ కానీ అన్నీ కూడా ఆర్ట్స్ క్రాఫ్ట్స్ ద్వారానే మనకు వాళ్ళు నేర్పించడం జరుగుతుంది. ఆర్ట్స్ క్రాఫ్ట్లోనే వెళ్ళిపోతుంది. ఇక్కడ మనము మెయిన్ చూసామంటే మినిమం రాయడానికి చదవడానికి మెయిన్ లెర్న్ అండ్ రైట్కి. నెక్స్ట్ మ్యాథ్స్ అనేది చాలా ఈజీ మెథడ్స్తో, ఈజీ అంటే వాళ్ళకి న్యూ టెక్నిక్స్తో ఆ యొక్క వే ఆఫ్ టీచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి చెప్పబోయేది అంటే బట్టి మెథడ్ లేకుండా ఫ్రీగా స్ట్రెస్ ఫ్రీగా వాళ్ళు చదువుకోవడానికి ఒక అవకాశం కల్పించేటట్టు ఇక్కడ ప్రిపరేటరీ స్టేజ్ అనేది ఇక్కడ మనకు ఇక్కడి నుంచి ఒక ఎగ్జామ్ అనేది ఫస్ట్ స్టేజ్లో 5 దాంట్లో ఇక్కడ ఏదైతే మనం ఫౌండేషన్ స్టేజ్ అన్నామో ఫస్ట్ స్టేజ్, ఆ ఫౌండేషన్ స్టేజ్లో ఎగ్జామ్ ఉండదు. ఇక్కడి నుంచి అంటే ప్రిపరేటరీ స్టేజ్లో నుంచి మనకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్స్ కూడా వాళ్ళకి చాలా వరకు ఫ్రీగా అంటే వాళ్ళు ఓన్గా రాసే విధంగా ఉండేటట్టు లాజికల్ థింకింగ్లో ఉంటుంది ఎగ్జామ్స్ అన్నీ కూడా. ఈ యొక్క సిస్టమ్ మనకు చాలా అప్లికబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కాన్సెప్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కాన్సెప్ట్లో వాళ్ళకు తీసుకున్నారంటే వాళ్ళు ఏ ప్యాటర్న్స్ అప్లై చేస్తున్నారు, బట్టి మెథడ్ లేకుండా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. Multi assessment, self assessment, next portfolio, ఏదైనా దీని గురించి ఒక కాన్సెప్ట్ గురించి ఒక పోర్ట్ఫోలియోని ప్రిపేర్ చేసుకోవడానికి, అదేవిధంగా ర్యాంకింగ్ అనే సిస్టమ్ లేకుండా, ర్యాంకింగ్ సిస్టమ్ లేకుండా నెక్స్ట్ ఇక్కడ వాళ్ళకి రిపోర్ట్ కార్డ్స్ అనేవి ఈ యొక్క ఒకటి ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క ఏజ్ నుంచి వాళ్ళకి ఓన్గా వాళ్ళు లాజికల్గా రాయడానికి ఇక్కడ అవకాశం కల్పించడానికి చూసుకుంటున్నాము. నెక్స్ట్ మన యొక్క ఈ యొక్క NEP 2020 సిస్టంలో 5 అయిపోయింది. Next one first stage. First stage వచ్చి ఫౌండేషన్ స్టేజ్ 5. నెక్స్ట్ 3 అనేది మనకు ప్రిపేర్డ్ స్టేజ్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ స్టేజ్ మనం తీసుకుంటే మిడిల్ స్టేజ్. ఈ మిడిల్ స్టేజ్ అనేది చాలా క్రూషియల్ స్టేజ్. ఈ మిడిల్ స్టేజ్ అనేది మనకు 3 తీసుకుంటా ఉంటే, 3 అనేది అట్ the age ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 11 టు 14 ఇయర్స్ వరకు స్టార్ట్ అవుతుంది. 11 టు 14 ఇయర్స్ ఇక్కడ ఈ ఏజ్లో మనకు ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి పిల్లలకి కోడింగ్ నేర్పిస్తారు. ఈ